ఉండుగాక అని లీలాశుకుడు అనే పేరు కలిగిన కవీశ్వరుడు కృష్ణకర్ణామృతం అనేటటువంటి గ్రంథంలో తెలియజేశాడు. అయితే దీన్ని మనం కాస్త ఆధ్యాత్మికంగా అర్థం చేసుకున్నట్లయితే, ఏం వెతుకుతున్నానంటే లేగదూడను వెతుకుతున్నాను అని చెప్పాడు. ఇక్కడ కూడా మనం మనం కూడా ఏమిటంటే శాంతి అనేటటువంటి లేగదూడను మనం కోల్పోయినాం. శాంతి ఉందా ఎవరి జీవితంలో చూసినా? ఉరుకులు పరుగులు అంతా కూడా శాంతి అనేది లేకుండా అయిపోయింది. మరి శాంతి అనేటటువంటి లేగదూడను మనం పొందాలి అంటే ఏమిటి అంటే మనకి శాస్త్రకారులు తెలియజేస్తున్నారు. మానవ శరీరమే మట్టి కుండ, మట్టి కుండలో వెన్నను వెతికినట్లు ఈ మానవ శరీరాన్ని స్థూల దేహంగా చెప్పటం జరిగింది. ఈ స్థూల దేహంలో వెన్న అనే సూక్ష్మ శరీరం ఉంది. Physical body and mental body అని పిలుస్తారు. ఈ సూక్ష్మ శరీరంలో నీవు ఏం చెయ్యాలి అంటే మననము, ధ్యానము చెయ్యాలి. మననం అంటే గురువుల ద్వారా శ్రవణం చేసినటువంటి విషయాలను మళ్ళీ మళ్ళీ మనం జ్ఞప్తికి తెచ్చుకోవటం ఏదైతే ఉందో దాని పేరే మననం అంటారు.